vijayawadaలో భారీగా వరదలు. అక్కడి ప్రజలు కృష్ణానదిలో పసుపు కుంకుమ వేసి కృష్ణానదిని వేడుకుంటున్నారు. నిజంగానే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం దుర్గమ్మ ముక్కు పుడక ఆ కృష్ణమ్మను తాకుతుందా? ఈ వరదలకు కారణమేంటి? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందరికీ నమస్కారం. vijayawada kanakadurgamma temple అది 1955వ సంవత్సరం. అప్పుడు ఏపీ ఇవ్వడానికి ఎగ్జాక్ట్గా 1 ఇయర్ ముందు రోజులు మారాయి అనే ఒక మూవీ రిలీజ్ అయింది. అది అక్కినేని నాగేశ్వరరావు గారు యాక్ట్ చేసినటువంటి మూవీ. దీనికి మన టెంపుల్కి ఒక రిలేషన్ ఉంది. మూవీ చాలా పెద్ద హిట్ అయింది. రైతులకు రిలేట్ అవ్వడంతో మన స్టేట్ అంతా ఆల్మోస్ట్ ఈ సినిమాని చూశారు. ఈ మూవీ చూడడానికి మనుషులే వస్తున్నారు అనుకున్నాం, కానీ vijayawada మారుతి థియేటర్లో నార్మల్ మనుషులతో పాటు ఒక ఆవిడ కూడా కూర్చొని మూవీ చూసింది. అది సెకండ్ షో కావడం వల్ల మూవీ అయిపోయాక అక్కడ ఉన్నటువంటి రిక్షా అతన్ని నన్ను కొంచెం తీసుకెళ్తావా అని అడిగిందట అమ్మ. సరే అమ్మ రండి అని తక్కుతున్నాడు ఆ రిక్షా అతను. చాలాసేపు వరకు సైలెంట్గా ఉంది అట్మాస్ఫియర్. రిక్షా అతని పేరు వెంకన్న. కష్టపడి రిక్షా తొక్కుతున్నాడు. అంతలో ఆ తల్లి ఎత్తు వచ్చింది. వెనకాల ఉన్న ఆమె పోనీ నేను దిగిపోనా అని మొదటిసారిగా మాట్లాడిందట. అయ్యో పర్లేదమ్మా, ఈ కష్టం నాకు అలవాటే అని తొక్కుతున్నాడు అతను. ఎప్పుడు టైం ఆల్మోస్ట్ 12 దాటేసింది. అప్పుడు వెనకాలన్న ఆమె, ఏంటయ్యా నీకు భయం లేదా, టైంలో కూడా పనిచేస్తున్నావని అడిగింది. ఎందుకు ఇలా అడిగిందంటే vijayawadaలో అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవరు కూడా బయట తిరిగేవారు కాదట. ఎందుకంటే అప్పట్లో ఒక నమ్మకం ఉంది, ఆ vijayawadaని కాపాడే దుర్గమ్మ నైట్ టైంలో vijayawadaలో తిరుగుతూ ఉండేదని. ఆ టైంలో బయట నిద్రపోవడం కూడా మానేసే వాళ్ళు. ఇంకా ఎవరైనా సరే బయట పడుకుంటే వాళ్ళకి గజ్జల శబ్దం వినిపించేదని చాలామంది చెప్పేవాళ్ళు. ఈవిడ కూడా నీకు భయం లేదా అని అడిగింది. అందుకు వెంకన్న రిప్లై ఇస్తూ, ఊరుకోండమ్మా, నా తల్లి దుర్గమ్మ, ఏ బిడ్డ అయినా తన తల్లి అంటే ఎలా భయపడతారు? ఆ తర్వాత సమాధానం రాలేదు. వెనక నుండి వచ్చేసరికి ఏ ఇంటికి తీసుకెళ్లాలని అడిగాడు వెంకన్న. కానీ వెనక నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. చూస్తే ఎవరూ లేరు. అక్కడ కంగారు కంగారుగా చూస్తుంటే ఆమె ఇంద్రకీలాద్రి మెట్లు పైకి ఎక్కుతూ కనిపించింది. ఆమె డబ్బులు ఇవ్వలేదని గట్టిగా అరిచాడు వెంకన్న. ఈసారి ఆమె దగ్గర నుంచి రిప్లై వచ్చింది. నీ తలపాగాలో ఉన్నాయి చూసుకో వెంకన్న అని అన్నది. తలపాగాలో ఎప్పుడు పెట్టారు ఆమె అని డౌట్గా తలపాగా తీసి చూశాడు.
అందులో ఒక 10 రూపాయలు ఉన్నాయి. దానితో పాటు ఒక బంగారు గాజు కూడా ఉంది. అమ్మ ఈ గాజు ఎవరిదని తన వైపు చూశాడు. అతను చూస్తూ ఉండగానే ఆమె మాయమైపోయింది. ఒకసారి వెంకన్నకు భయమేసి గట్టిగా అరవడం స్టార్ట్ చేశాడు. వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమైందని అడిగితే వాళ్ళందరికీ ఇక్కడ జరిగింది మొత్తం చెప్పాడు వెంకన్న. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళలో ఆమెను చూడడానికి ఎలా ఉంది అని చెప్పి ఒక అతను అడిగాడు. అప్పుడు వెంకన్న చెప్పడం స్టార్ట్ చేశాడు. ఎర్ర చీరతో పెద్ద బొట్టు పెట్టుకొని ఉంది, ఆమె మొహం నాకు కనిపించలేదని చెప్పాడు. అతను చెబుతూనే వెంకన్నకు అర్థమైపోయింది అతను ఎంతసేపు మాట్లాడింది అతని తల్లి దుర్గమ్మతోనే అని. ఇలా ఒకటి కాదు చాలా జరిగాయి. vijayawadaలో ఒక జంతువుకి రాక్షసుడికి పుట్టిన మహిషాసురుడిని చంపడానికి దుర్గమ్మ అమ్మవారిలాగా ఎందుకు అవతరించారు? ముక్కు పుడక ప్రపంచం అంతమైపోవడానికి లింకు ఏమిటి? ఇలాంటి పూర్తి విషయాల గురించి వీడియోలో మనం తెలుసుకుందాం. మహిషాసుర మధ్యనే స్టోరీ ఇది మార్కండేయ పురాణంలో ఉన్న స్టోరీ. ధనువు అనే రాక్షస రాజకీయ రంభుడు అలాగే కరాబ అనే కొడుకులు ఉన్నారు. వీళ్ళని రంభుడు అని కూడా అంటారు. అయితే వీరిద్దరికీ కూడా పిల్లలు లేరు. పిల్లలు లేకపోవడంతో ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అతని మంత్రులు వీళ్ళను తపస్సు చేయమని చెప్తారు. వాళ్ళు కూడా అలాగే అని తపస్సు చేయడానికి వెళ్తారు. పైన ఫైర్ పెట్టుకొని మధ్యలో ఉండే తపస్సు చేస్తున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఇద్దరు రాక్షసులు, పైగా వరప్రసాదంతో ఇద్దరికి ఇంకో ఇద్దరు రాక్షసులు పుట్టారని, అంటే పవర్ఫుల్ రాక్షసులు పుడితే చాలా డేంజర్ అని ఇంద్రుడు వీళ్ళ తపస్సును డిస్టర్బ్ చేయాలని వాళ్ళ సభలో ఉన్న వాళ్ళతో డిస్కస్ చేస్తూ మధ్యలో ఉన్న రంభుడిని ఆపడం కష్టం, కానీ నీటిలో ఉన్న కరంబుడిని అంతం చేయవచ్చని చెప్పారు. సో ఇంద్రుడు ఒక ముసలి రూపంలో వెళ్ళి కరంబుడిని అంతం చేస్తాడు. రంభుడు తన అన్నను చంపినా అతన్ని వదలకూడదు, ఇంకా అగ్నిదేవుడిని ఘోరంగా తపస్సు చేస్తాడు. కొంతకాలం తర్వాత అగ్నిదేవుడు రంభుడు ముందుకొచ్చి ఏం వరం కావాలని అడిగితే దానికి రంభుడు తనకు ముల్లోకాలను పాలించే కొడుకు కావాలని అడుగుతాడు. అగ్నిదేవుడు సరే అని వరమిచ్చి నీకు ముల్లోకాలను జయించకూడదు, కానీ నువ్వు ఎవరినైతే ఫస్ట్ చూడడానికి ఇష్టపడతావో వాళ్లతో నువ్వు కొడుకును కంటావని చెప్తాడు. ఇంకా రంభుడు చాలామంది దేవుళ్లకు తపస్సు చేసి చాలా వరాలను అయితే పొందుతాడు. అందులో ఒకడు చావు లేకుండా వరం కావాలని కోరుతాడు. కానీ కంప్లీట్గా చావు లేకుండా వరం ఇవ్వరు. ఒకరోజు రంభుడు యక్షల గార్డెన్లో తిరుగుతుండగా ఒక సీనియర్ బఫెల్లోని చూడగానే ఒక ఫీలింగ్ అనేది కలుగుతుంది. అప్పుడు అగ్నిదేవుడు గుర్తుకొచ్చి ఆ బఫెల్లోతోనే పిల్లల్ని కనాలి అనుకుంటాడు. అయితే ఆ బఫెల్లో ప్రిన్సెస్ శ్యామల శాపమూలాన ఈ జన్మలో బఫెల్లో లాగా పుట్టిందట. అప్పుడు రాముడు తన రూపాన్ని దున్నపోతులాగా మార్చుకొని ఆ ఫీమేల్ బఫెల్లోతో కలుస్తాడు. తర్వాత నార్మల్ అయి ఆ ఫీమేల్ బఫెల్లోని తీసుకొని పాతాళ లోకానికి వెళ్తాడు. కొన్ని రోజుల తర్వాత ప్రెగ్నెంట్గా ఉన్న ఆ ఫీమేల్ బఫెల్లోకి ఇంకో పెద్ద దున్నపోతు నుంచి ముప్పు వాటిల్లుతుంది.
దాని నుంచి కాపాడే ప్రయత్నంలో భాగంగా రంభుడు చనిపోతాడు. ఎందుకంటే రంభుడు అడిగిన వారంలో జంతువులను ఇగ్నోర్ చేస్తాడు. సో యానిమల్ చేతులు చనిపోతాడు. రంభుడు కాల్చేయటంలో ఫీమేల్ బఫెల్లో కూడా మంటలో దూకేస్తున్నప్పుడు అగ్నిదేవుడు వరం పనిచేసి మంటల నుంచి ఒక బాబు పుడతాడు. అతని తల దున్నపోతు బాడీ ఉండడంతో మహిషాసుర అనే ఒక పేరు పెట్టారు. ఆ మహిషాసురుడు తను అనుకున్నప్పుడు తన బాడీని చేంజ్ చేసుకోగలడు. అదేవిధంగా తన తండ్రి రంభుడు చనిపోవడానికి కారణం దేవతలే అని, మహిషాసురుడు అన్ని లోకాలను రూల్ చేయాలని, ఇతను చంపడానికి కూడా ఎవరో ఒకరు వస్తారని మహిషాసురుడు ముందు నుంచి ఊహిస్తూ భయపడుతున్నాడు. సో ఇతను కూడా తపస్సు చేసి పవర్స్ తెచ్చుకోవడం స్టార్ట్ చేశాడు. అన్ని పవర్స్ వచ్చాయి. అందరూ రాక్షసులాగానే చావు లేకుండా వరం కావాలని కోరుకున్నాడు. అయితే వాళ్ళ నాన్న చేసిన తప్పు చేయకుండా ఏ మగ వ్యక్తి కూడా నన్ను చంపకూడదు అని వరం తీసుకున్న తర్వాత దేవలోకానికి కూడా యుద్ధానికి వెళ్ళి వారిని కూడా గెలిచాడు. ఇంద్రుడు సింహాసనం మీద కూర్చొని అతను దేవుళ్ళకు కూడా కింగ్ అని అనౌన్స్ చేశాడు. మొత్తం అందరినీ ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశాడు. చెప్పినా చేయకపోతే చంపించడం, మిగతా వాళ్ళని భయపెట్టడం చేసేవాడు. అప్పుడు దేవతలు త్రిమూర్తులు అందరూ కలిసి మాట్లాడుకొని ఏదో ఒకటి చేయాలని మాట్లాడుకుంటూ అందరి అంశాల గురించి ఒక తేజస్సును తీశారు. ఆ తేజస్సులన్నీ కలిసి పరాశక్తి 18 చేతులతో వచ్చింది. ఆ శరీరంలో ఒక్కో భాగం ఒక్కో దేవుడి అంశ, మొత్తం అందరి దేవతల శక్తి ఆమెలో ఉంది. ఆ శక్తికి దేవతలందరూ నమస్కరించి వాళ్ళ యొక్క ఆయుధాలు అన్నీ అంశకిచ్చారు. ఆ సృష్టి నడిపించేది ఆ జగన్మాత దుర్గమ్మ ఇలా ఒక శక్తిగా ఆవిర్భవించింది అన్న మహిషాసురుడు భయపడలేదు. ఆమె అందాన్ని చూసి మోహించాడట. రాక్షసుడైనా సరే ఆమెకు కొడుకు లాంటి వాడే కదా. సో అతనికి పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ పాలించుకోమని వార్త పంపించింది. తిరిగి నన్ను పెళ్లి చేసుకోని ఒక దూతను పంపించి అడిగాడట. ఇక కోపం వచ్చిన ఆ జగన్మాత అతన్ని యుద్ధానికి రమ్మని అడిగింది. ఆ యుద్ధంలో మహిషాసురుడు చాలా పవర్ఫుల్ సేనాధిపతులను సెకండ్స్లోనే బూడిద చేసింది ఆ మా అమ్మవారు. అమ్మ మొత్తం యుద్ధం చేసి అంతం చేశాక చివరికి మహిషాసురుడు యుద్ధం చేయడానికి రావాల్సి వచ్చింది. అప్పటికీ కూడా మారమని అడిగింది. కానీ అప్పటికి వినకపోయేసరికి మహిషాసురుడిని తన కాళ్ల కింద తొక్కి పరమశివుడి దగ్గర నుంచి తీసుకున్న త్రిశూలంతో పొడచి మరీ అంతం చేసింది. అప్పుడే అమ్మ మహిషాసురమర్దిని అయింది. ఇది జరిగింది కర్ణాటకలోని చాముండి హిల్స్ మీద అని అక్కడ స్థల పురాణం చెబుతోంది. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ మన ఇంద్రకీలాద్రిలో వెలిసారట అమ్మవారు. అమ్మవారు ఇన్ని ప్లేసెస్లు ఉండగా ఇక్కడ ఎందుకు వెలిసారు అనడానికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి. అవేంటో చూసినట్లయితే కృతయుగంలో కేలుడు అనే యక్షుడు పార్వతీదేవి ముందే పార్వతీదేవి శక్తి మహిషాసుర మర్దిని సమయంలో బయటకు రావడం జరిగింది. అలా మహిషాసురుని అంతం చేసిన తర్వాత ఉగ్ర రూపంలో ఉంది ఆ దేవత. అప్పుడు అక్కడున్న దేవతలందరూ భయపడిపోయారు. మొత్తం అంతా కలిసి భూమి మీద ఉండే జనాలను కాపాడమని చెప్పారు. అక్కడికి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఆ తల్లిని పూజ చేసింది ఇంద్రుడు కనుక ఇంద్రకీలాద్రి అయింది. అమ్మవారి ఉగ్ర రూపాన్ని కంట్రోల్ చేయడానికి పరమేశ్వరుడు కూడా ఉంటే బాగుంటుందని సాక్షాత్తు బ్రహ్మదేవుడు వచ్చి యాగాలు చేసి శివుడిని పూజిస్తాడు. దానికి మెచ్చిన శివుడు జ్యోతిర్లింగంగా వెలుస్తాడు. బ్రహ్మదేవుడు మల్లికా పూలతో పూజిస్తాడు కనుక ఆయనను మల్లికేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ దుర్గమ్మ అలాగే మల్లికేశ్వర స్వామి వెలిశారు. ద్వాపర యుగంలో కూడా అర్జునుడు ఈ ఇంద్రకీలాద్రికి వచ్చి పాశుపత్రాసన కోసం ఇక్కడ తపస్సు చేశాడు. అలా ప్రతిరోజు కింద ఉన్న నదిలో స్నానం చేసి పూజ కోసం ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ పాశుభద్రాస్త్రాన్ని అర్జునుడికి ఇవ్వడానికి శివుడు బోయవాని రూపంలో వస్తాడు. అర్జునుడితో యుద్ధం చేసి యుద్ధంలో అర్జునుడు చూపిన ధైర్యానికి శివుడు మెచ్చుకుంటాడు. ఆ పాశుపత్రి అస్త్రాన్ని అర్జునుడికి ఇచ్చేస్తాడు. ఇక్కడ అర్జునుడు విజయం సాధించాడు కాబట్టి దీన్ని విజయ కీలాద్రి అని కూడా అంటారు. అయితే ఇక్కడ పూజలు అందుకునే అమ్మవారు చాలా అంటే చాలా ఉగ్ర రూపంలో ఉండేది. కొంతమంది మనుషులే వచ్చి ఇక్కడ పూజలు చేయడానికి ధైర్యం చేసేవారు కాదట. అందువలన అక్కడికి భక్తులు రావడానికి భయపడేవారట. కొంతమంది భక్తులు మాత్రమే వచ్చి అమ్మవారికి పూజలు చేసేవారు. అయితే కనకదుర్గమ్మగా ఎలా మారింది? పాలకేతు భూపాలుడు అనే రాజు చేయించిన రెండు ఇన్స్క్రిప్షన్స్ రెండు దొరికాయి అన్నమాట. ఇందులో స్టోరీ ఏంటంటే మహాదేవ వర్మ స్టోరీ. ఈ మహాదేవ వర్మ ఇంద్రకీలాద్రికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేవారట. అయితే అప్పటికే అక్కడ టెంపుల్ లేదు. అయితే ఆ తల్లి మహాదేవ వర్మను ఇక్కడ టెంపుల్ కట్టమని అడిగారట. అతనికి సంతానం లేకపోవడంతో ఈ టెంపుల్ కట్టించిన తర్వాత అతనికి సంతానం కూడా కలిగిందట. మహాదేవ వర్మ 2 సంవత్సరాల వయసులోనే రథం మీద వెళ్తుంటే ఒక చిన్న పిల్లవాడిని చూసుకోకుండా ఆ రథం ఎక్కించేస్తాడు. ఆ పిల్లవాడు చింతపండు అమ్ముకునే ఫ్యామిలీ వాళ్ళు. ఆ బిడ్డను తీసుకొని వెళ్ళి రాజు దగ్గరికి వెళ్తారు. అది ఎవరు చేశారో తెలుసుకొని అతనికి మరణశిక్ష వేయమని రాజు ఆజ్ఞాపిస్తాడు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే తన కుమారుడే ఈ పని చేశాడని ఆ రాజుకు తెలుస్తుంది. త్వరలో కాబోయే రాకుమారుడు కదా, అయినప్పటికీ ధర్మం అందరికీ ఒకటే అని చెప్పి ఆ రాజు అతనికి మరణశిక్షను విధిస్తాడు. ఇది చూసిన అమ్మవారు అతని యొక్క ధర్మపాలనకు మెచ్చి అమ్మవారు ప్రత్యక్షమై ధర్మపాలనకు మెచ్చానని చెప్పి vijayawada మొత్తం బంగారు వర్షం కురిపిస్తుంది. ఈ బంగారం నేనే చేసుకోను, నువ్వే ఇచ్చి నువ్వే నా కొడుకుని తీసుకుని వెళ్ళిపోయావని బాధతో అడిగితే ఆ చనిపోయిన పిల్లవాడితో సహా ఆ రాకుమారుడు కూడా బతికించి వారికి ఇచ్చిందట kanakadurgamma తల్లి. కనక వర్షం కురిపించిన దుర్గమ్మ కనుక దుర్గమ్మ అయిందని అందులో రాసి ఉంది. అమ్మవారు అప్పటికీ కూడా ఉగ్ర రూపంలోనే ఉండేవారట.
శ్రీ ఆది శంకరాచార్యులు వచ్చి ఇక్కడే మల్లేశ్వర జ్యోతిర్లింగం సరైన కండిషన్లో లేదు, మళ్ళీ కొత్త జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి యొక్క రూపంలో ఉంచి ఇక్కడ అమ్మవారు ఉగ్రం అవ్వకుండా శ్రీచక్రాన్ని కూడా ఉంచారని చెబుతారు. అమ్మవారు ఉగ్రం అవ్వకుండా ఉండడానికి ఇక్కడ లలితా సహస్రనామాలు మాత్రమే ఉంచారట. ఇలా దుర్గమ్మ కనకదుర్గమ్మగా మారి పూజలు అందుకుంటుంది. అయితే అమ్మవారి ముక్కు పుడకను కృష్ణమ్మ తాకితే ప్రళయం వస్తుందని చెప్పే కథనాల విషయానికి వస్తే ఇక్కడ కూడా చాలా వర్షన్స్ అయితే ఉన్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం, ఆయన కాలజ్ఞానం ప్రకారం చాలా విషయాలు చాలా వరకు జరిగాయని మనకు తెలుసు. సో ఆయన కాలజ్ఞానం ప్రకారం అమ్మవారి ముక్కు పుడకను కృష్ణమ్మ తాకితే ప్రళయం వస్తుందని చెప్పారు. దీని గురించి జనం 2012వ సంవత్సరంలో చాలా భయపడ్డారు. అంటే ప్రపంచం అంతమవుతుందని న్యూస్ రావడంతో సైక్లోన్లు పాటు వచ్చాయి. ఆ ఫ్లడ్స్తో కృష్ణానది పొంగడం కూడా జరిగింది. ఈ న్యూస్ విన్న vijayawada వాసులంతా భయంతో వణికిపోయారు. ఎక్కడ అమ్మవారి ముక్కు పుడకను కృష్ణానదిలోనే నీరు తాగుతాయేమో అని చాలా భయపడ్డారు. కానీ అదేమీ జరగలేదు. kanakadurgamma తల్లి స్పెషాలిటీ ఏంటంటే ఆమె చూసిన వారిలో రాజులు ఉన్నారు, రిక్షా వాళ్ళు ఉన్నారు. ఇది kanakadurgamma అమ్మవారి చరిత్ర. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.